నమస్తే, దేశం కోసం ధర్మం కోసం నేను మీ కిరణ్ కుమార్. ఎంత దౌర్భాగ్యకరం అంటే, మీరు వ్యాపారం చేసుకోండి, మాకు బాధ లేదు, ఎవరైనా వ్యాపారం చేసుకోవాలా. వెంగమాంబ కూడలి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారికి ఎంతో ఇష్టమైనటువంటి భక్తురాలు, తల్లి సమానురాలు. ఆమె కూడలుంటే ఆమె కూడలికి బిర్యానీలు గిర్యానీలు ఫ్రీ అంటూ, పైగా క్రిస్మస్ సంబంధించినటువంటి బొమ్మలతో "Jingle bell, jingle bell, biryani on the way" అని. మీరు ఏడైనా కట్టుకోండి, మాకు బాధ లేదు. ఈ దౌర్భాగ్యం ఏంది మాకు? మీరు కూడా హిందువులే కదా. మీ వ్యాపారం చేసుకోవడానికి మీ హిందుత్వాన్నే పణంగా పెడతారా? మీ ధర్మాన్నే పణంగా పెడతారా? ఇంత దౌర్భాగ్యం ఏంది? ఆ? మీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, బాధ లేదు. కాకపోతే నా ధర్మానికి సంబంధించి ఇలాంటిది తప్పు కాబట్టి ఈ పని చేస్తున్నాము. ఈ హోటల్ యజమాని నాకు మిత్రుడే. మంచి రుచికరమైన భోజనం.